ఇప్పుడు మనం చూపించే టాప్స్ సూపర్ అండ్ సూపర్ కలెక్షన్ ఉంటాయి. ఈ టాప్స్ అనేది ఒకసారి చూడండి. ఈ లెంత్ అనేది పెద్ద లెంత్. ఇప్పుడు చూపించే టూ ఎక్స్ఎల్ ఐటమ్. ఈ ఐటమ్ కలర్ చార్ట్ ఇవన్నీ వస్తాయి. అందరికీ నమస్తే అండి. This is Suresh from Sri Lakshmi Venkateswara Saree Mandir, Guntur. And ఇప్పుడు మీకు చూపించే వెరైటీస్ వచ్చేసరికి చెప్పా కదండి, ఒక్క ఐటెంకి ఒక ఐటెం సంబంధం లేకుండా మీకు చూపిస్తాను. నా దగ్గర ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో మీ అందరికీ తెలియాలిగా, అందుకోసం మీకు ఇప్పుడు చూపించే వెరైటీస్ వచ్చి శారీకి సంబంధించినవి కావు. ఓన్లీ టాప్స్ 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 బాగా అడుగుతున్నారు అన్న, మీ దగ్గర టాప్స్ కూడా ఉంటాయి కదా, ఒకసారి టాప్స్ కలెక్షన్ కూడా చూపించండి అని ఫోన్లు చేసి మరీ అడుగుతా ఉన్నారు. వాళ్ళందరికీ మెసేజ్ చెప్పిన వాళ్ళ కోసం నేను ఒకసారి నేను టాప్స్ బేసిక్ క్వాలిటీ, మళ్ళీ బేసిక్ క్వాలిటీ కదా, sorry basic range wise item quality కూడా మంచిగా ఇచ్చేయి నేను చూపించడం జరుగుతుంది. టుడే వీడియోలో వచ్చేసరికి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు వరకు మాత్రమే చూపిస్తున్నాను. ఎక్స్ఎల్ లేదు, త్రీ ఎక్స్ఎల్ లేదు, ఎల్ లేదు, ఓన్లీ డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు. మీకు ఏమైనా ఫిట్టింగ్స్ ఏమైనా కావాలంటే చేయించుకోవచ్చు. మీకు డబుల్ ఎక్స్ఎల్ ఫిట్టింగ్ వచ్చేసినా కూడా కంఫర్టబుల్ సైజులోనే వస్తాయి.
ఓకే.
ఇదిగో చూడండి ఒకసారి, ఇది వచ్చేసరికి టాప్ లెంత్ కూడా ఇదిగోండి, వెడల్పు కూడా బాగుంటుంది. వర్క్ ఉంది చూసారా,
నెక్ ప్యాటర్న్ దగ్గర మొత్తం కూడా మీకు వర్క్ వస్తుంది.
రౌండ్ నెక్ అంటే అంబ్రిల్లా స్టైల్ లాగా ఇలా కింద వస్తుంది.
ఓకే.
దీనికి బెల్ట్కి వేసేకున్నట్టు ఇలాగా హిప్ బెల్ట్ లాగా ఇది ఒకటి ఇచ్చాము.
ఓకే. హిప్ బెల్ట్ కూడా మీకు మొత్తం నెక్ దగ్గర ఏ వర్క్ వచ్చిందో అదే వర్క్ అనేది రిపీట్ అవుతుంది.
ఇదిగోండి ఇలాంటి కలెక్షన్, ఇదిగోండి దీంట్లో కలర్స్, ప్రతి Colours చూసారా ఎంత బాగున్నాయో.
Okay.
ఈ వెరైటీస్ అన్ని మనం టూ ఫిఫ్టీ రేంజ్ నుంచి స్టార్టింగ్ రేంజ్ నుంచి చూపించడం జరుగుతుంది.
ఓకే.
టాప్స్ అనేది ఇలాగా
ఓకే.
ఈ ఐటమ్స్ సైడ్ కట్స్ వచ్చాయి, ఇప్పుడు బాగా ట్రెండింగ్ అయినాయి కదా. మీ అందరి కోసం ఓన్లీ వర్క్ ప్యాటర్న్ లో చూపిస్తున్నాను. నెక్ వర్క్, ఇలా నెక్ వర్క్స్, ఇలాగా హ్యాండ్స్ కి వర్క్, ఇవన్నీ చాలా బాగుంటాయి.
Okay. So sequence works, థ్రెడ్ వర్క్స్ వచ్చేవన్నీ కూడా ఉంటాయి. సో ఫుల్ వీడియో అయితే వాచ్ చేయండి, స్కిప్ చేయకండి.
చాలా అంటే చాలా బాగుంటాయి. అంబ్రిల్లా మోడల్ బాగా చాలా మంది ట్రై చేస్తున్నారు. ఇప్పుడు ఫెస్టివల్స్ కలెక్షన్స్ కి అందరికీ యూస్ఫుల్ అయ్యేట్టు మంచి rayon fabrics, daily wear quality బాగుండేట్టు నేను చూపించడం జరుగుతుంది.
Okay.
ఫ్యాబ్రిక్ వైజ్ గా కూడా బాగుంటాయి. ఏ ఐటమ్కైనా దేనికదే దానికి ట్రెండింగ్ గా వస్తుంది.
ఓకే.
ఓకేనా, వీడియోలోకి వెళ్ళిపోదాం. రేట్స్ అనేది కంఫర్టబుల్గా ఉండేట్టు మీకు చెప్తాను. Item to item screenshot తీసి వాట్సాప్ పెట్టచ్చు. సింగిల్ అయినా కూడా ఇస్తాను ఈసారి వీడియోలో.
Okay. Bumper offer.
చాలా మంది Single కూడా ఇవ్వండి, సింగిల్ కూడా ఇవ్వండి అంటున్నారు. ఇప్పుడు వాళ్ళ కోసం కూడా సింగిల్ కూడా ఇస్తాను. హోల్సేల్ గాను హోల్సేల్ అని తీసుకున్నట్టు ఒక రేట్ ఫిక్స్డ్గా పెట్టేస్తున్నాను. ఒకటి కొనుక్కున్న యాభై కొనుక్కున్న ఒకటే రేట్ ఫిక్స్డ్ వాళ్ళు వీడియోలో. ఓకే, స్టార్టింగ్ రేంజ్ వైజ్ వచ్చేసరికి రెండు రేట్లు ఉన్నాయి. ప్రెసెంట్ వచ్చేసరికి కొంచెం హెవీ రేంజ్లో కూడా చూపిస్తున్నా, చూపించడం జరుగుతుంది.
Okay.
ఇదిగోండి చెప్పా కదా, ఫస్ట్ స్టార్టింగ్లో చూపించినప్పుడు బ్యాండ్ హిప్ బ్యాండ్ వచ్చేటు, నెక్ దగ్గర వర్క్ వచ్చేది, హ్యాండ్స్ ఇలా వస్తాయండి.
Hip belt వస్తుంది, నెక్ దగ్గర మీకు వర్క్ అనేది వస్తుంది. ఓకే.
ఈ సైడ్ కట్స్కి ఇదిగోండి ఇట్లాగా, సారీ ఇది వచ్చేసరికి హిప్ బెల్ట్ చాలా అంటే చాలా బాగుంటాయి.
హిప్ బెల్ట్ వస్తుంది మనకి.
బ్యాక్ సైడ్ కూడా ఇంకా నీట్గా క్లాత్ కూడా కంఫర్టబుల్గా ఉంటుంది.
ఓకే.
రోజంతా వాడుకున్నా కంఫర్టబుల్గా ఉంటుంది. డబుల్ ఎక్స్ఎల్ అయినా ఎక్స్ఎల్గా అయినా పెద్దగా తేడా ఉండదు. మీరు
మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు ఆల్టర్నేషన్.
ఇదిగోండి, దీంట్లో కలర్స్ అనేవి చూపించడం జరుగుతుంది. ఈ ఐటమ్ మీకు మీకు ఈ ఐటమ్ వచ్చేసరికి చాలా చాలా రేట్ కంఫర్టబుల్గా ఇస్తానండి.
మిర్చి రెడ్ కలర్.
వర్క్ కూడా బాగుంటుంది.
ఓకే.
కేవలం అంటే కేవలం ఇవన్నీ ఏడు వందల నుంచి పన్నెండు వందల దాకా ఉంటాయి. ఇలా వర్క్ వచ్చే ఫ్యాబ్రిక్స్ మార్కెట్లో ఎనిమిది వందల నుంచి పన్నెండు వందల దాకా అమ్ముతున్నారు. నేను మీకు ఇచ్చేది హోల్సేల్ ప్రైస్ ఇస్తున్నాను. మళ్ళీ క్లాత్ కూడా చూడండి, ఇదిగోండి ప్యూర్ ఐటమ్.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
మీకు అసలు ఫ్యాబ్రిక్ కూడా ప్యూర్ ఐటమ్, అసలు క్లాత్ కానీ ఏదైనా కానీ చాలా బాగుంటుంది క్లాత్.
Okay.
ఈ ఐటమ్ వచ్చేసరికి ఎనిమిది వందలు పన్నెండు వందలు అమ్మే ఐటమ్ నేను ఇచ్చేది ఫోర్ డబల్ నైన్కే ఇస్తున్నాను.
Only four double nine.
Only four double nine.
Okay.
మళ్ళీ ఇంకోటి, మన సబ్స్క్రైబర్లకి రెండు కొనుక్కున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను, ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను.
టూ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ కూడా. ఓకే.
చాలా అంటే చాలా బెస్ట్ ఆఫర్ ఇస్తున్నాను. ఇదిగోండి, వీడియో మొత్తంలో షాపింగ్ చూడండి. రెండు వందల యాభై రూపాయల నుంచి కూడా కవర్ చేస్తాను. ఇప్పుడు మీకు చూపించేది కొంచెం రేంజ్ వైజ్ ఐటమ్ మంచిగా చూపిస్తాను, కొంచెం మీడియం ఐటమ్ కూడా చూపిస్తాను, అదైనా చీప్ క్వాలిటీ కాదు.
ఓకే.
ఇదిగోండి కలర్ ఇలా చూసుకోండి. సైజెస్ అనేది ఒకటే సైజు మీకు మెన్షన్ చేస్తున్నాను. ఏది నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. ఇదిగోండి pink, dark pink, four double nine hip బెల్ట్తో work కూడా ఇచ్చాను.
Okay.
పార్టీ వేర్ మంచి ప్రీమియం లుక్ వస్తుంది, చాలా అంటే చాలా బాగుంటాయి. మీకు ఈ రేట్లో బయట కొనుక్కోవాలనుకున్నా ఈ రేట్లో ఎవరు నేను ఇచ్చేస్తున్నాను. రెండు కొనుక్కున్న వాళ్ళకి మటుకు షిప్పింగ్ అనేది ఫ్రీ ఇస్తాను. సబ్స్క్రైబ్ చేసుకొని స్టేటస్ పెట్టిన వాళ్ళకి మాత్రం ఇస్తానండి.
ఓకే.
మన వీడియో స్టేటస్ పెట్టుకోండి. మనం ఏంటంటే మేము మీకు బడ్జెట్ ఫ్రెండ్లీగా ఇస్తున్నాను, రేటు షిప్పింగ్ కూడా ఫ్రీగా ఇస్తున్నాను కాబట్టి కొంచెం అది చూసుకోవచ్చు.
ఓకే.
అండ్ దీంట్లో కలర్స్ చూసుకున్నారుగా, royal blue, green,
మనకి గ్రీన్ colour, next వచ్చేటప్పటికి పింక్, dark pink వస్తుంది.
pink and black అండి, And red colour, and ఇది వచ్చేసరికి last but not the least.
Okay. Emerald green, green colour వస్తుంది.
Okay, four item ఉందండి.
Only four double nine, double X L size. Okay.
ఇది ఒక పీసు, మీకు ఈ పీస్ కూడా ఒకసారి చూసుకోవచ్చు. ఇది ఒకటి, ఇంకా ఫోర్ డబల్ నైన్ ఇది ఒక పీసు.
Okay.
అండ్ ఇంకా ఇప్పుడు మీకు చూపించే ఐటమ్స్ వచ్చేసరికి ఇంకా రేంజ్ వైజ్ ఐటమ్ అండి. ఇది వచ్చేసరికి ఇంకొంచెం, ఇది కూడా ఫోర్ డబల్ నైన్ ఇచ్చేస్తానండి.
ఓకే, ఇది కూడా ఫోర్ ఫోర్ డబల్ నైన్ పడుతుంది.
అండ్ ఇంకొక చిన్న విషయం అండి, కొంచెం క్లియర్గా వినండి. నేను రెండు అరవైలో పెట్టాను, రెండు అరవైలో ఈ ఐటమ్ దీనికి కంపేర్ చేసుకోకండి. ఈ ఐటమ్స్ వరకు కొంచెం హెవీ రేంజ్ ఫ్యాబ్రిక్ వైజ్ మీకు సారీ సారీ పీస్ చూడగానే మీకు అర్థమైపోద్ది.
ఓకే.
ఇవన్నీ కొంచెం రేంజ్ వైజ్ ఐటమ్, క్లాత్ కూడా చాలా ప్యూర్ ఐటమ్, ఒరిజినల్ ఐటమ్. ఓకేనా? అండ్ ఇంకొంచెం రేంజ్ వైజ్ ఆలియా కట్స్ ఇప్పుడు బాగా అడుగుతున్నారు, మార్కెట్లో బాగా ట్రెండింగ్ ఐటమ్ కలెక్షన్ ఉంది.
ఓకే.
ఇదిగోండి, ఇది పిక్కి ఫోటో ఇవ్వమండి.
సో చాలా బాగుంది. మనకి యోక్ పార్ట్ దగ్గర అంతా కూడా మనకి కలంకారీ ప్యాటర్న్ వస్తుంది.
అవునండి, ఈ ఐటమ్స్
ఆలియా దగ్గర మొత్తం కూడా మీకు mirror work with thread work వస్తుంది.
thread work చూడండి, వర్క్ వచ్చేసరికి ఇలాగ వస్తుంది.
ఓకే.
ఈ పీస్ వచ్చేసరికి ఇలా వస్తుంది, అవుట్పుట్ ఇలా వస్తుంది, చాలా బాగుంటుంది.
చాలా డిఫరెంట్గా అయితే ఉంది. Okay.
ఈ ఐటమ్ వచ్చేసరికి నేను నేను అమ్మాల్సిన ఐటమ్ మామూలుగా నైన్ నైన్ హండ్రెడ్ గట్టిగా అమ్మచ్చు. నేను మీకు ఇచ్చేది ఫైవ్ డబల్ నైన్కే ఇస్తాను.
ఓకే.
తొమ్మిది వందలు గట్టిగా అమ్మచ్చు. ఇదిగోండి ఇట్లా వస్తుంది output, five double nine, any two free shipping ఇస్తాను.
ఓకే.
ఓకేనా? క్లాత్ కూడా చాలా బాగుంటుంది. అండ్ మీరు బయట ఎక్కడైనా ఎంక్వైరీ చేసుకోండి, ఇలా ఆలియా కట్ ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి ఇలా ప్యూర్ ఒరిజినల్ మిర్రర్ వర్క్, మామూలు ప్లాస్టిక్ మిర్రర్ కాదు, ప్యూర్ ఒరిజినల్, షైనింగ్ కూడా అలాగే ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా ఇలాగా వర్క్ క్లాత్తో ప్యాట్ ప్యాచ్ చేస్తాడు, చాలా కలంకారీ స్టైల్లో ఇస్తాడు.
ఓకే.
ఇదిగోండి బ్యాక్ సైడ్ కూడా ఇలా వస్తుంది.
Okay, only five double nine.
cloth కూడా చాలా బాగుంటుంది. And five double nine. ఈ రెండు కలర్స్ వచ్చేసరికి ఇది పింక్ అండి, ఇది మెరూను. ఈ రెండు కలర్స్ వచ్చేసరికి మీకు ఎక్సెల్ అండి. మీరు క్లియర్గా వినండి, ఈ రెండు XL, మిగతా వచ్చేసరికి డబుల్ ఎక్సెల్.
ఇవి X L size. Okay ఓకే
ఈ రెండు కలర్స్ వచ్చేసరికి double X L,
so navy blue and peacock blue colour వచ్చేటప్పటికి డబుల్ ఎక్స్ఎల్ సైజ్లో అవైలబుల్గా ఉన్నాయి. Only five double nine rupees.
five double nine. ఈ ఐటమ్ వరకు రేట్తో సహా ఉన్నది స్క్రీన్ షాట్ పెడితే నేను ఆర్డర్ తీసుకుంటాను, ఓకేనా?
Okay
అండ్ అండ్ ఇప్పుడు మీకు టూ ఎక్స్ఎల్ టాప్స్ మీకు ఇలా చూపిస్తానండి.
okay
and ఇంకొంచెం మెజర్మెంట్ కూడా ఒకసారి మీకు క్లారిటీ కోసం నేను ఇస్తానండి. ఇదిగోండి, ఇది పన్నా వచ్చేసరికి ఫిఫ్టీ ఫైవ్ ఇంచెస్ వెడల్పు, ఇక్కడ ఇక్కడ షోల్డర్, ఇక్కడ హ్యాండ్స్ కింద
fifty five. ఓకే
ఫిఫ్టీ ఫైవ్ సెంటీమీటర్స్ అండి. అండ్ పన్నా వచ్చేసరికి ఇంకా చాలా పెద్ద పన్నా వస్తుంది, హైట్ కూడా.
ఓకే
ఇంకా చూసుకొని మీరు తీసుకోండి. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అండి.
ఓకే మొత్తం కూడా యోక్ పార్ట్ అంతా మీకు సీక్వెన్స్ వర్క్ వస్తుంది అనమాట, థ్రెడ్ వర్క్ అండి.
వర్క్ కూడా చూడండి ఒకసారి. స్ట్రైట్ కట్ కాదు, అంబ్రెల్లా స్టైల్ వస్తుంది, డబుల్ ఎక్స్ఎల్ అండి.
సో వీటి ప్రైస్ ఎంత అన్న?
ఈ ఐటమ్ వచ్చేసరికి నేను చెప్పాను కదా, two fifty nine rupees
Two fifty nine. వీటికి కూడా ఫ్రీ షిప్పింగా అన్నా?
ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేసేస్తాం మీకన్నా.
ఎలా అన్నా టూ ఫిఫ్టీ నైన్ కి వర్క్ టాప్ అంబ్రిల్లా, మళ్ళీ కట్స్ ప్యాటర్న్ కూడా కాదు.
మరి మరి అదే మన రేట్లు అలా ఇస్తే ఇంకా ఐటమ్స్ అన్ని అలాగా ఇచ్చేయాలి అండి. ఇదిగోండి, ఇలాంటి మీకు సాధ్యమైన ఐటమ్స్ మన షాప్లోనే ఇస్తాను.
Okay
ఇదిగోండి, వన్ బై వన్ చూసుకోండి, ఫాస్ట్ ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. Two fifty nine double X L tops.
okay two fifty nine.
ఇదిగోండి, మెజర్మెంట్స్ కూడా చూపించాను madam.
Okay two fifty nine plus two తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్
టూ తీసుకోండి, ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇంకోటి ఏంటంటే స్టేటస్ పెట్టుకోండి, లైక్ చేయండి, షాపింగ్ చేసుకోండి, ఫ్రీ షిప్పింగ్ పొందండి.
మన వీడియో. Okay
ఇదిగోండి,
okay so yoke part దగ్గర మొత్తం కూడా మీకు సీక్వెన్స్ వర్క్ వస్తుందండి, థ్రెడ్ వర్క్ కూడా వస్తుంది మొత్తం.
మళ్ళీ ఇది బ్రాండెడ్ ఐటమ్, నేను ఏ పడితే తీసుకొచ్చి తక్కువ రకాల క్వాలిటీ పెట్టేసి అలా ఉండదు.
ఓకే,
వర్క్ బ్రాండెడ్ ఐటమ్స్. ఇదిగోండి, లోగో ఎలా ఉందో అలాంటి మంచి క్వాలిటీ తీసుకొస్తాను.
ప్రతిదీ కూడా అంబ్రిల్లా ప్యాటర్న్ అండి మీకు వచ్చేది. కట్స్ ప్యాటర్న్ అయితే మీకు మేము క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాము ప్రతిదీ కూడా.
కట్స్ అయితే కట్స్ అని చెప్పారు.
ఓకే
ఇదిగోండి, అన్ని వర్క్ వర్క్ లేకుండా ఏం లేదు. డైలీ వేర్కి వాడుకోవచ్చు, పార్టీ వేర్కి వాడుకోవచ్చు. రెండు వందల యాభై తొమ్మిది రూపాయలకి ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాను, చక్కగా బుక్ చేసుకోండి.
ఓకే
ఇదిగోండి, నవ్య బ్రాండ్, మళ్ళీ తక్కువ రకం కాదు.
okay
ఇదిగోండి, నవ్య బ్రాండ్లో ఇచ్చేస్తున్నాను.
pastel shade
క్లాత్ కూడా అంత బాగుంది.
మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్ వస్తుంది.
మీకు ఈ ఐటమ్స్ అనేది ఇంకా ఆన్లైన్లో దుమ్ము దొలపాల్సింది ఈ రేట్లో. చక్కగా మీరు బుక్ చేసుకోండి. స్టాక్ అనేది చాలా బాగుంటాయి. అన్నీ ఓపెన్ చేయడానికి కొన్ని పాసిబిలిటీ అంటే ఓపెన్ చేస్తాను.
ఓకే
ఇది ప్లెయిన్ అండి, ఇప్పుడు మీకు చూపించిన ఇది డిజైన్ ప్యాటర్న్.
ఓకే
ఇది ప్లెయిన్, ప్లెయిన్ కూడా ఒకటి చూపించేస్తాను.
ఓకే
ఇలా వస్తుంది చూడండి, ఎంత గీరా ఇచ్చాడో, ఎంత వెడల్పు వచ్చింది.
so plain.
లెనిన్ స్టైల్లో వస్తుంది, కానీ స్పన్ లాగా స్మూత్గా ఇస్తాడు.
ఓకే
క్లాత్ కూడా చాలా బాగుంటుంది, చినాన్ స్టైల్ లాగా. ఇదిగోండి వర్క్, ఇది చూసారా టాప్కి వర్క్.
సో బుటీస్కి కూడా మీకు థ్రెడ్ వర్క్ అనేది వచ్చిందండి.
ఇదిగోండి, ఇది కూడా బుటీస్ వర్క్. అండ్ దీని కలర్ వచ్చేసరికి ఇలా వస్తుంది.
ఓకే
చూడండి,
Pista green shade and yellow shade వస్తుంది మనకి.
మీకు లైట్ కలర్స్ కావాలంటే లైట్ కలర్ బుక్ చేసుకోవచ్చు. ఈ త్రీ సెట్స్ కావాలంటే త్రీ సెట్ తీసుకొని మీరు అమ్ముకోవచ్చు. ఫ్రీ షిప్పింగ్లో మీకు ఇచ్చేస్తున్నాను.
ఓకే.
అమ్ముకున్న వాళ్ళకి బెస్ట్ ఛాన్స్ అండి. Work tops four hundred five hundred అలా అమ్మేసుకో అనుకున్న వాళ్ళు ఈ టాప్స్ తీసుకొని మీరు అమ్మేసుకోవచ్చు.
ఓకే.
ఎందుకంటే ఈ రేట్కి అనేది మళ్ళీ రాదు. నేను ఏంటంటే ఇంక ఐటమ్ ఇవ్వాలని తక్కువ ప్రాఫిట్లో మేము ఇచ్చేస్తున్నాను.
సో ఇది వచ్చేటప్పటికి మనకి కట్స్ వస్తుంది.
కట్స్ అండ్ ఇది బ్లాక్ కలర్ అండి.
ఓకే.
చూడండి,
బ్లాక్ లో అంబ్రిల్లా వస్తుంది మీకు. యోగ్ పార్ట్ దగ్గర మొత్తం కూడా థ్రెడ్ వర్క్ అనేది వస్తుంది.
కేవలం రెండు యాభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తున్నాను. Red colour, ఇది నావీ బ్లూ కలర్ అండి.
okay.
దీంట్లో వచ్చేసరికి టోటల్గా four colours, navy blue, reddish, black colour, ఇది కొంచెం ఎలిఫెంట్ గ్రే అనొచ్చు.
Okay.
ఇదిగోండి కొంచెం ఇది ఒకటి grey shade.
Okay. Okay.
Total five colours. ఇది కొంచెం దగ్గరగా ఉంటాయి. ఈ కలర్స్ అనేది సెట్గా తీసుకోవచ్చు, మీరు అమ్ముకున్న వాళ్ళకి బాగుంటాయి. ఇదిగోండి ఇట్లా వర్క్ ప్యాటర్న్ వస్తుంది.
Okay.
And ఇంకా దీంట్లో ఇంకో డిజైన్. అండ్ ఇప్పుడు మీ కలర్స్ చూడండి ఒకసారి, మెరూన్ Colour and దీంట్లో వచ్చేసరికి నావీ బ్లూ కలర్ అండి.
Okay.
ఇది కూడా అదే ప్రైస్లో ఇస్తున్నాను. డబల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. మీకు XL లాగా వాళ్ళకి కూడా కొంచెం కంఫర్టబుల్గా ఉంటుంది, చూసుకోండి.
Okay.
డబల్ ఎక్స్ఎల్ సైజ్ వాళ్ళు కూడా కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. మీకు సైజ్ ఫిఫ్టీ ఫైవ్ పన్నా చెప్పాను కదా షోల్డర్ కింద. ఇదిగోండి ఇట్లా హ్యాండ్స్కి వాటికి కూడా సరిపోయే ఐటమ్. ఇదిగోండి work, Peach colour work అనేది ఇలా వస్తుంది.
Okay.
ప్లెయిన్ టాప్స్ కావాలన్న వాళ్ళకి ప్లెయిన్ కూడా నీకు చూపించాను దీంట్లో.
So ఇదంతా మీకు పోయేది కూడా కాదండి, వీవింగ్ లో వచ్చేసేదే. Only two fifty nine rupees, double X L size అండి.
only
ఇదైతే ఆఫర్ ఎవరు మిస్ చేసుకోవద్దు.
ఇదిగోండి మీకు అన్నీ నేను ఇలాగ ఓపెన్ చేసి చూపిస్తుంది. ప్యాకింగ్ అయితే ప్యాకింగ్ టు ప్యాకింగ్ ఇలా వస్తాయి మనకి.
ఓకే.
మీకు stock అనేది మీకు చూపించడం కోసం ఇలాగ క్లాత్లో చూపిస్తున్నాను. చక్కగా యూజ్ చేసుకోండి, ఆఫర్ యూజ్ చేసుకోవచ్చు.
సరే, మళ్ళీ పిక్స్ అయితే మాత్రం అడగొద్దు.
ఇదిగోండి
సో ప్రతిదీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాము.
ఇది ఇప్పుడు త్రీ ఎక్స్ఎల్ ఉంది, బట్ నేను ఏంటంటే టూ ఎక్స్ఎల్ కింద చెప్పేస్తున్నాను.
ఓకే.
త్రీ ఎక్స్ఎల్ అయినా కానీ మీకు పన్న కొంచెం దానికి దీనికి పెద్ద తేడా ఉండదు. చూడండి ఒకసారి, ఇది
సో ఇది చూడండి, నైరా కట్ వచ్చింది, ప్లస్ మీకు సైడ్ అంతా కూడా వర్క్ కట్స్ కి ఫుల్.
సైడ్కి వర్క్ ఇచ్చాడు. ఇదిగోండి అదే ఇచ్చేస్తా.
ఇది కూడా ఆ ప్రైస్ ఏనన్నా Two fifty nine.
చూడండి ఎంత బాగుంది చూడండి.
సో కింద కూడా మీకు బార్డర్ వచ్చిందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, మల్టీ షేడ్ వచ్చింది అనమాట.
ఇదిగోండి ఇది క్లాత్ కూడా ఇలాగ ఉంటుంది వర్క్.
సో ఇది చూడండి మనకి
లెంత్ కూడా బాగా ఇచ్చాడు. ఇదైతే కిందకు కూడా వర్క్ ఇచ్చాడు చూడండి ఒకసారి. ఇది వచ్చేసరికి ఎల్ సైజ్ అండి, డబుల్ ఎక్స్ఎల్ కాదు ఎల్ అండి.
చాలా బాగుంది. ఓకే, ఇది L size.
ఒకసారి చిన్న Size వాళ్ళకి చూసుకోవచ్చు. ఇది వర్క్ కింద Pattern full work ఇచ్చాడు.
Okay.
ఇదిగోండి అండ్ ఇది చూడండి, ఇది కూడా బాగుంది.
Only two fifty nine rupees అండి. డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు. ఎక్స్ఎల్ వాళ్ళు కూడా తీసుకొని మనం ఆల్టరేషన్ అనేది చేసుకోవచ్చు. ఈ ప్రైస్కి వచ్చినప్పుడు ఎవరు మిస్ చేసుకోమాకండి.
ఇది టూ పీస్ సెట్ అండి, ఎల్ size అండి.
Okay
నేను వీడియోలో చూపించిన ఏదైనా ఇంకా సైజు చూసుకొని మీరు బుక్ చేసుకోండి, వీడియోలో మెన్షన్ చేస్తున్నాను. ఇది two piece set L size వేసుకోవచ్చు, XL but నేను ఏంటంటే ఎల్ఏ చెప్తున్నాను.
okay two piece set L. Okay
L ఇదిగోండి టూ పీస్ సెట్, ఇది ప్యాంటు, ఇది టాప్, రెండు వందల యాభై తొమ్మిది రూపాయలు ఇస్తున్నాను.
okay
మళ్ళీ క్లియర్గా ఉండండి. అండ్ దీంట్లో ఇంకొక మోడల్ ప్లెయిన్ క్లాత్లో ఇది ఒకటి ప్లెయిన్లో వర్క్
so ఇది వచ్చేటప్పటికి టాప్ మనకి లెనిన్ స్టైల్ వస్తుంది, కానీ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి.
ఐటమ్ అయితే చాలా బాగుందండి. ఇవాళ వీడియోలో అందరూ మిస్ చేసుకోకండి, stock అయితే చాలా బాగున్నాయి. బ్లాక్ కలర్ అండి full
So black with red combination అండి.
చూడండి. ఇది ఇది ఎల్ అండి, నేను మెన్షన్ చేస్తున్నాను. ఎల్ అయితే L, double X L, maximum double X L ఇవాళ వీడియోలో. ఇంకా stock అన్ని క్లోజ్, శాంపిల్గా చూపించాను. ఇంకా షాప్ యూజ్ చేస్తే హోల్సేల్ అంటే ఇంకా మోడల్స్ దీంట్లో ఇంకా చూడ చూడొచ్చు. అండ్ షాపింగ్ చేసుకోండి ఫాస్ట్ ఫాస్ట్గా. హోల్సేలర్స్ అంటే ఇంకా మోర్ దెన్ కలెక్షన్స్ ఇంకా ఉంటే షాప్ విజిట్ చేయొచ్చు. మళ్ళీ కలుగుతాం.